Welcome to Fatafat forty. నేను శ్వేత. సౌత్ కొరియాలో సీఎం రేవంత్ బృందం టూర్, అమెరికాపై బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపణలు, ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో మరో కీలక పరిణామం. ఇలాంటి వార్తలు అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. సౌత్ కొరియాలో సీఎం రేవంత్ బృందం పర్యటిస్తోంది. ఎల్జీ గ్రూప్ లో భాగమైన ఎల్ఎస్ కార్ప్ తో రేవంత్ బృందం సమావేశమైంది. L S group chairman mister కూజూయన్తో CM Revanth భేటీ అయ్యారు. తెలంగాణలో ఎలక్ట్రిక్ కేబుల్స్, గ్యాస్, ఎనర్జీ, బ్యాటరీల తయారీ రంగాల్లో పెట్టుబడులపై చర్చించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఎల్ఎస్ గ్రూప్ చైర్మన్ ను రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణలో పెట్టుబడులపై సానుకూలంగా స్పందించిన కూజూయున్ త్వరలోనే తమ బృందాన్ని తెలంగాణకు పంపిస్తామని తెలిపారు. అగ్రరాజ్యం అమెరికాపై బంగ్లాదేశ్ మాజీ ప్రధాని, అవామీ లీగ్ అధినేత షేక్ హసీనా సంచలన ఆరోపణలు చేశారు. బంగ్లాదేశ్ లో అల్లర్ల వెనుక అమెరికా హస్తం ఉందని ఆరోపించారు. అమెరికాకు తలొగ్గితే అధికారంలో కొనసాగేదాన్నేనన్న సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టలేకే పదవి నుంచి వైదొలిగానని తెలిపారు. విద్యార్థుల శవాలను దాటుకుంటూ వచ్చి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని అనుకున్నారని, దానిని తాను సహించలేదన్నారు. ఒకవేళ సెయింట్ మార్టిన్ ద్వీపంపై సార్వభౌమత్వాన్ని అప్పగించి అమెరికాకు బంగాళాఖాతంలో పట్టు లభించేలా చేస్తే పదవిలో కొనసాగేదాన్నని, దానికి ఇష్టపడకనే ప్రధాని పదవికి రాజీనామా చేసినట్లుగా తెలిపారు. అవినీతి కేసులో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ చీఫ్ ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్ కు ఊరట లభించింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద కేసును ఉపసంహరించుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ గ్రాఫ్ట్ ఏజెన్సీ దరఖాస్తును ఢాకాలో ప్రత్యేక న్యాయస్థాన న్యాయమూర్తి రబీ ఉల్ అలం ఆమోదించారు. కార్మిక చట్టాల ఉల్లంఘనకు సంబంధించిన మరో కేసులోనూ యూనస్ సహా మరో ముగ్గురు గ్రామీణ టెలికాం సంస్థ అధికారులను ఢాకాలోని లేబర్ అప్పీలేట్ ట్రిబ్యునల్ నిర్దోషులుగా ప్రకటించింది. ఇక ప్రధాని మోదీ మరో రికార్డ్, సుప్రీంను ఆశ్రయించిన కేజ్రీవాల్, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీని విమర్శించిన బీజేపీ ఎంపీ కంగనా రనౌత్. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్ లో చూద్దాం. ప్రధాని మోదీ మరో అరుదైన ఘనత సాధించబోతున్నారు. ఇప్పటికే వరుసగా మూడు సార్లు కేంద్రంలో అధికారం చేపట్టి తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత అంతటి ఘనత సాధించిన నేతగా చరిత్ర సృష్టించగా, తాజాగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మోదీ మరో రికార్డును నమోదు చేయబోతున్నారు. ఆగస్టు పదిహేనున ఢిల్లీలో వరుసగా పదకొండవసారి మోదీ జాతీయ జెండాను ఎగురవేయనున్నారు. అనంతరం ఎర్రకోట నుంచి వరుసగా పదకొండవసారి జాతిని ఉద్దేశించి మోదీ ప్రసంగిస్తారు. దీంతో పండిట్ జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆ ఘనత సాధించిన తొలి ప్రధానిగా మోదీ రికార్డు నెలకొల్పనున్నారు. హిండెన్బర్గ్ లేటెస్ట్ రిపోర్టుపై కాషాయ పాలకులే లక్ష్యంగా విమర్శల దాడి చేపట్టిన కాంగ్రెస్ తీరును బీజేపీ ఎండగట్టింది. కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నేత రాహుల్ గాంధీ భారత స్టాక్ మార్కెట్ల సమగ్రతను ప్రశ్నిస్తూ దేశంలో ఆర్థిక అరాచకాన్ని ప్రేరేపిస్తున్నారని బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ విమర్శించారు. ఆదివారం దీనిపై గందరగోళం చెలరేగితే సోమవారం క్యాపిటల్ మార్కెట్లో అస్థిరత నెలకొంటుందని వ్యాఖ్యానించారు.
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన తనను విడుదల చేయాలని అత్యున్నత న్యాయస్థానాన్ని కోరారు. ఎక్సైజ్ కేసులో సీబీఐ తనను అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. తన అరెస్ట్, రిమాండ్పై జూన్లో ఢిల్లీ కోర్టు జారీ చేసిన ఉత్తర్వులు చట్టవిరుద్దమని అన్నారు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పునకు ఇది వ్యతిరేకంగా ఉందని పిటిషన్లో వెల్లడించారు. దీనిపై అత్యవసర విచారణ జరపాలని కేజ్రీవాల్ తరఫు న్యాయవాది సుప్రీంను కోరగా తమకు మెయిల్ అభ్యర్థన పంపాలని భారత ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ తెలిపారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఆశ్రయమిచ్చి భారత కేంద్ర ప్రభుత్వం సరైన నిర్ణయమే తీసుకుందని కాంగ్రెస్ ఎంపీ శశిధరూర్ అన్నారు. పొరుగు దేశంలో అధికార మార్పు భారత్ను ఆందోళనకు గురిచేసే అంశం కాదన్నారు. ఆమెకు మనం సాయం చేయకపోతే అది భారత్కు అవమానమని, భవిష్యత్తులో ఎవరూ మనకు మిత్రులుగా ఉండేందుకు ఇష్టపడేవారు కాదని తెలిపారు. మిత్రులు సమస్యల్లో ఉంటే సాయం చేయాలని భారత్ కూడా అదే చేసిందని అన్నారు. కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జీవితాంతం ప్రతిపక్షంలోనే ఉంటారని బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ఎద్దేవా చేశారు. రాహుల్ ప్రమాదకరమైన వ్యక్తి అని, దేశాన్ని, దేశ ఆర్థిక వ్యవస్థను అస్థిరపరిచేందుకే ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ప్రధాని కావాలన్న కోరిక నెరవేరే మార్గం కనిపించక రాహుల్ గాంధీ దేశాన్ని నాశనం చేయడమే ఎజెండాగా పెట్టుకున్నాడని విమర్శించారు. రాహుల్ జీవిత పర్యంతం ప్రతిపక్షంలోనే కూర్చుకునేందుకు సిద్ధమవ్వాలంటూ రాహుల్ గాంధీకి కంగనా సూచించారు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీ కార్ వైద్య కళాశాల ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన పెను సంచలనం రేపింది. ఈ అమానవీయ ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా వైద్యులు ఆందోళన చేపట్టారు. ఈ పరిణామాల వేళ R G Kar medical college principal doctor Sandeep Ghosh సోమవారం తన పదవికి రాజీనామా చేశారు. అత్యాచార ఘటన తర్వాత మృతురాలి పరువుకు భంగం కలిగించేలా ప్రిన్సిపల్ మాట్లాడినట్లుగా వార్తలొచ్చాయి. దీంతో ఆయన రాజీనామా చేయాలంటూ కాలేజ్ వైద్య విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే పదవి నుంచి వైదొలిగారు. జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసును ఆదివారం నాటికి దర్యాప్తు చేయాలని, లేకపోతే సీబీఐకి అప్పగిస్తామని పోలీసులకు అల్టిమేటం జారీ చేశారు. ఈ కేసును పోలీసులు వారం రోజులుగా పరిష్కరించాలన్నారు, లేకపోతే సీబీఐకి అప్పగిస్తామన్నారు. ఈ ఘటనపై ప్రతిపక్ష బీజేపీ నుంచి తీవ్ర విమర్శలు వస్తున్న నేపథ్యంలో పోలీసులకు ఆమె డెడ్ లైన్ విధించారు. భారతదేశాన్ని గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ సహా ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా ఎడారి రాష్ట్రం రాజస్థాన్ను భారీ వర్షం ముంచెత్తింది. కుండపోత వర్షాలకు చాలా ప్రాంతాలు నీట మునిగాయి. జైపూర్, కరౌలి, సవాయ్ మాధోపూర్, దౌసాలో వర్షం దంచికొట్టింది. ఇక ఈ వర్షానికి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చెరువులు, వాగుల వద్దకు వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు. వర్షం పడుతున్న సమయంలో విద్యుత్ స్తంభాలు, తీగలకు దూరంగా ఉండాలని సూచించారు.
కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ కేటీఆర్ విమర్శల దాడి. కవిత బెయిల్ నిరాకరించిన సుప్రీం. ఆగస్టు పదిహేను వేడుకలకు గోల్కొండ కోట సిద్ధం. ఇలాంటి వార్తలు తెలంగాణ వార్తల్లో చూద్దాం. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఎక్స్ వేదికగా విరుచుకుపడ్డారు. కేసీఆర్ పాలనలో సాగుకు స్వర్ణయుగంగా ఉండేదని, అదే కాంగ్రెస్ పాలనలో వ్యవసాయానికి గడ్డుకాలం వచ్చిందని దుయ్యబట్టారు. ఏడాది కాలంలోనే రాష్ట్రంలో పదిహేను పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాల్లో సాగు విస్తీర్ణం తగ్గిందని విమర్శించారు. దేశానికే అన్నపూర్ణగా ఎదిగిన రాష్ట్రంలో ఎనిమిది నెలల్లోనే ఎందుకింత విధ్వంసమని ప్రశ్నించారు. సంతోషంగా సాగిన సాగులో ఎందుకింత సంక్షోభమని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో రైతులకు భరోసానే లేకుండా పోయిందని అన్నారు. బీఆర్ఎస్ చేసిన మంచి పనిని, ఇచ్చిన ఉద్యోగాలను తామే చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటోందని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. ఖమ్మం జిల్లాకు కరువు బాధలు తీర్చాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ సీతారామ ప్రాజెక్టుకు సంకల్పించారన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దానిని పూర్తి చేయాలని కంకణం కట్టుకున్నారని తెలిపారు. ఈ ఎనిమిది నెలల్లోనే సీతారామ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేసిందా అని నిలదీశారు. కాంగ్రెస్ నేతల మాటలు, ప్రవర్తనతో ప్రజలు నవ్వుకుంటున్నారని విమర్శించారు. ఢిల్లీ మద్యం వ్యవహారంలోని ఈడీ, సీబీఐ కేసుల్లో ఎమ్మెల్సీ కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ప్రతివాదుల వాదనలు వినకుండా మధ్యంతర ఉపశమనం కల్పించలేమని స్పష్టం చేసింది. ప్రతివాదులుగా ఉన్న దర్యాప్తు సంస్థలు ఈడీ, సీబీఐలకు అత్యున్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. వెంటనే విచారణ చేపట్టాలని కవిత తరఫున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి కోరారు. ఈ నెల ఇరవైన విచారిస్తామని justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం స్పష్టం చేసింది. హర్ఘర్ తిరంగా పేరుతో కరీంనగర్లో బీజేపీ భారీ ర్యాలీ నిర్వహించింది. ర్యాలీలో కేంద్ర మంత్రి బండి సంజయ్ హాజరయ్యారు. కరీంనగర్ తెలంగాణ చౌక్ నుంచి టవర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని బండి సంజయ్ పిలుపునిచ్చారు. ఆగస్టు పదిహేను వేడుకలకు గోల్కొండ కోట సిద్ధమైంది. సీఎం హోదాలో తొలిసారి రేవంత్ రెడ్డి జెండా ఆవిష్కరించనున్నారు. గతేడాది మాదిరిగానే ఈసారి కూడా పంద్రాగస్టు వేడుకలను గోల్కొండ కోటలో నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యే అవకాశం ఉండడంతో అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను C S Shantikumari, D G P Jitender, Hyderabad collector Anudeep పరిశీలించారు. ఇప్పటికే గోల్కొండ కోటను తమ పరిధిలోకి తీసుకున్నారు. కోట చుట్టూ భారీగా పోలీసులు మోహరించారు. పదేళ్లుగా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాలేదని టీఎన్జీఓ అధ్యక్షుడు జగదీశ్వర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నెల మొదటి తేదీనే జీతాలు ఇవ్వడం హర్షణీయమని తెలిపారు. డీఏలు, పీఆర్సీ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, రైతులను ఆదుకున్నట్లే ఉద్యోగులను ఆదుకోవాలని కోరారు. ఇప్పటికీ నాలుగు డీఏలు ప్రభుత్వం బాకీ ఉందని, గత ప్రభుత్వం మూడు వందల పదిహేడు జీవో ద్వారా ఉద్యోగులను ఎక్కడెక్కడో విసిరేసిందని ఆరోపించారు. ఆరోగ్య శాఖపై ఏపీ సీఎం చంద్రబాబు సమీక్ష. జగన్ రాద్ధాంతం చేస్తున్నారన్న మంత్రి అనిత. వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్న నాదెండ్ల. ఇలాంటి న్యూస్ ను ఏపీ వార్తల్లో చూద్దాం.
వైద్య ఆరోగ్య శాఖపై ఏపీ సీఎం చంద్రబాబు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని ప్రభుత్వాసుపత్రులను దేశంలోనే బెస్ట్ హాస్పిటల్ గా తీర్చిదిద్దాలని అధికారులను ఆదేశించారు. టెలిమెడిసిన్ ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. గత ప్రభుత్వం ప్రభుత్వాసుపత్రులను భ్రష్టు పట్టించిందని, కిడ్నీ బాధితుల వివరాలను మండలాల వారీగా సేకరించాలని తెలిపారు. ప్రభుత్వాసుపత్రుల్లో పరిశుభ్రత తప్పనిసరి అని హెచ్చరించారు. ఈ రోజు మన దేశం అంతరిక్ష పరిశోధన అనుబంధ రంగాల్లో గణనీయ విజయాలు సాధిస్తుందంటే శాస్త్రవేత్త విక్రమ్ సారాభాయ్ దూరదృష్టి కారణమని A P deputy C M Pawan Kalyan తెలిపారు. విక్రమ్ సారాభాయ్ జయంతి సందర్భంగా ఆయన్ని తలుచుకున్న పవన్ స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే ఈ రంగంలో విశిష్ట సేవలు అందించిన శాస్త్రవేత్త అని కొనియాడారు. ఒక శాస్త్రవేత్త దేశం గురించి, తన చుట్టూ ఉన్న సమాజం గురించి ఆలోచన చేస్తే ఎంత గొప్ప ఫలితాలు వస్తాయో దివంగత విక్రమ్ సారాభాయ్ జీవితాన్ని పరిశీలిస్తే తెలుస్తుందని పవన్ వివరించారు. వైసీపీ అధ్యక్షుడు జగన్ సెక్యూరిటీని తాము తగ్గించలేదని, భద్రత కుదించారంటూ ఆయన అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని ఏపీ హోంమంత్రి అనిత తెలిపారు. రాజమహేంద్రవరం జైలును పరిశీలించిన ఆమె సెక్యూరిటీ లేకపోతే ప్రజలు దాడి చేస్తారని జగన్ భయపడుతున్నారన్నారు. రాష్ట్రంలో ఇరవై వేల మంది పోలీసులు కొరత ఉంటే ఆయనకు తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలా అని ప్రశ్నించారు. వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఏలూరులో రైతులకు ధాన్యం బకాయిలు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన వైసీపీ ప్రభుత్వ అరాచకంతో రాష్ట్రం ఆర్థికంగా చాలా వెనుకబడిందన్నారు. పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేశారని విమర్శించారు. గత ప్రభుత్వం రైతులకు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం బకాయిలు ఉంచిందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి విడుదల చేయాలని, ఆ మేరకు చర్యలు చేపట్టాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించినట్లుగా తెలిపారు. మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసు విచారణ వేగంగా సాగుతోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. తిరుపతి వకులమాతను ఆయనతో పాటు మంత్రి గొట్టిపాటి రవికుమార్ దర్శించుకున్నారు. పెద్దిరెడ్డి అనుచరుల ఇళ్లలో భూముల అక్రమాలకు సంబంధించి వందల ఫైళ్లు దొరికాయి. మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసులో ఎంతటి వారునా వదిలిపెట్టేదే లేదన్నారు. పెద్దిరెడ్డి బాధితులు వేల సంఖ్యలో ఉన్నారన్నారు. ఆ కుటుంబం చేసిన వందల ఎకరాల భూ కబ్జాలకు ఆధారాలున్నాయని తెలిపారు. ఏపీలో అన్న క్యాంటీన్ల పునరుద్ధరణకు నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వం ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారు చేసింది. ఆగస్టు పదిహేనున అన్న క్యాంటీన్లను ప్రారంభించనుంది. తొలి విడతలో వంద క్యాంటీన్లు ప్రారంభించనుండగా కృష్ణా జిల్లా ఉయ్యూరులో తొలి క్యాంటీన్ ఓపెన్ కానుంది. ఆగస్టు పదహారున మిగిలిన తొంభై తొమ్మిది క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభించనున్నారు. గబ్బర్ సింగ్ రీ రిలీజ్, విజయవాడలో నటుడు విక్రమ్ సందడి, కంగనా ట్రైలర్ అవుట్. ఇలాంటి వార్తలను సినిమా న్యూస్ లో చూద్దాం.
సెప్టెంబర్ రెండున పవన్ కళ్యాణ్ బర్త్డేను ఘనంగా జరిపేందుకు అభిమానులు రెడీ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బ్యాక్ టు బ్యాక్ సినిమాల ట్రీట్స్ ఉండబోతున్నాయని, ఈ క్రేజీ ట్రీట్స్ లో ఒకటి Gabbar Singh four K re release గా కానుంది. రీ రిలీజ్ లోనూ గబ్బర్ సింగ్ అదే ట్రెండ్ ను కొనసాగించబోతున్నట్లుగా తెలుస్తోంది. నార్త్ అమెరికాలో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోందట. తాజాగా టాక్ ప్రకారం నార్త్ అమెరికాలో హండ్రెడ్ ప్లస్ లొకేషన్స్ పైగా విడుదలకు ప్లాన్స్ చేస్తున్నారు. తమిళ స్టార్ నటుడు విక్రమ్ విజయవాడలోని బాబాయ్ హోటల్లో సందడి చేశాడు. ఆయన నటించిన historical fantasy action movie Thangalaan ఈ నెల పదిహేనున ఆడియన్స్ ముందుకు రానుంది. సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సినిమా బృందం విజయవాడలో సందడి చేసింది. వారంతా బాబాయ్ హోటల్లో టిఫిన్ చేశారు. నాయక నాయకులు విక్రమ్, మాలవిక మోహన్ హోటల్ కు వచ్చిన వారితో సరదాగా ముచ్చటించారు. అభిమానులతో సెల్ఫీలు దిగారు. హీరో విష్ణు మంచు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప నుంచి ప్రతి సోమవారం ఒక అప్డేట్ వస్తుందని ప్రకటించినట్లుగా నటుడు సంపత్ పోషించిన పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ ను రిలీజ్ చేశారు. నటుడు సంపత్ ఈ క్యారెక్టర్ లో అందరినీ మెప్పించేలా కనిపిస్తున్నారు. గెటప్ చాలా కొత్తగా కనిపిస్తోంది. నూతన దర్శకులు నటీనటులను ప్రోత్సహించాలని, కొత్త కథలను ప్రేక్షకులకు చేరువ చేయాలనే ఉద్దేశంతో నటి నిహారిక సినీ నిర్మాణంలోకి అడుగుపెట్టారు. దాదాపు పదహారు మంది నూతన నటీనటులతో తాజాగా ఆమె నిర్మించిన చిత్రం కమిటీ కుర్రోళ్లు గ్రామీణ నేపథ్యంలో రూపొందించారు. తాజాగా ఈ సినిమా గురించి నటుడు మహేష్ బాబు ట్వీట్ చేశారు. నిహారికకు అభినందనలు తెలిపారు. కమిటీ కుర్రోళ్లు గురించి చాలా మంచి విషయాలు వింటున్నా సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టినందుకు, తొలి చిత్రంతోనే విజయాన్ని అందుకున్నందుకు కంగ్రాట్స్ నిహారిక, త్వరలోనే ఈ చిత్రాన్ని చూస్తానంటూ మహేష్ ట్వీట్ చేశారు. Bollywood star hero Shahrukh Khan చిన్న తనయుడు అబ్రమ్ ఖాన్ వెండితెరపై సందడి చేయనున్నాడు. నటుడిగా అతడు తెరంగేట్రం చేయడం లేదు, కానీ ఒక ప్రముఖ ప్రాజెక్టు కోసం వాయిస్ ఓవర్ అందిస్తున్నాడు. ప్రముఖ హాలీవుడ్ నిర్మాణ సంస్థ డిస్నీ తెరకెక్కిస్తున్న ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ముఫాసా the lion king ఒకటి ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. క్రిస్మస్ కానుకగా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఇరవైన దీనిని విడుదల చేయనున్నారు. తాజాగా ఈ సినిమా హిందీ ట్రైలర్ విడుదలైంది. ఇందులో చిట్టి ముఫాసా పాత్రకు అబ్రామ్ వాయిస్ అందించారు. తన పిల్లలతో కలిసి ఒక సినిమా కోసం వర్క్ చేయడంపై షారూక్ ఆనందం వ్యక్తం చేశారు. ప్రపంచ టెస్ట్ క్రికెట్లో డెబ్బై నాలుగేళ్లుగా చెక్కు చెదరకుండా ఉన్న రికార్డ్. ఇలాంటి న్యూస్ ను స్పోర్ట్స్ న్యూస్ లో చూద్దాం. మరో నలభై రోజుల వరకు టీమిండియాకు ఎలాంటి సిరీస్లు లేకపోవడంతో దేశవాళీ క్రికెట్ ఆడాలని భారత క్రికెటర్లకు బీసీసీఐ నుంచి ఆదేశాలు వచ్చినట్లుగా తెలుస్తోంది. సీనియర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా ఆడతారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీంతో సెప్టెంబర్ ఐదు నుంచి ప్రారంభమయ్యే దులీప్ ట్రోఫీలో ఆడటం వల్ల బంగ్లాతో టెస్ట్ సిరీస్ కు సన్నద్దమయ్యేందుకు అవకాశం ఉంటుందనేది బీసీసీఐ భావనగా తెలుస్తోంది.
భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగాట్ అనర్హత వేటు అంశంపై కాస్లో ఆమె కౌన్సిల్ గట్టిగానే వాదించినట్లుగా తెలుస్తోంది. బౌట్స్ మధ్య తక్కువ వ్యవధి ఉండటం వల్ల బరువును తగ్గించుకునే అవకాశం లేకుండా పోయిందని పేర్కొంది. కేవలం వంద గ్రాముల బరువుతో అదనంగా ప్రయోజనం చేకూరే అవకాశం ఉందని కౌన్సిల్ వాదించింది. కేవలం వంద గ్రాముల బరువును పరిగణలోకి తీసుకోవడం సరైంది కాదని, అథ్లెట్ మొత్తం బరువులో అది కేవలం సున్నా పాయింట్ ఒకటి నుంచి సున్నా పాయింట్ రెండు పర్సెంటేజ్ మాత్రమే ఉంటుందని వాదించారు. అయితే తీర్పు ఎలా ఉండనుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ట్రినిడాడ్ వేదికగా వెస్టిండీస్ దక్షిణాఫ్రికా మధ్య జరిగిన తొలి టెస్ట్ డ్రాగా ముగిసింది. ప్రపంచ టెస్ట్ క్రికెట్లో డెబ్బై నాలుగేళ్లుగా చెక్కు చెదరకుండా ఉన్న ఓ రికార్డ్ ఈ మ్యాచ్ ద్వారా బ్రేక్ అయింది. టెస్ట్ ఫార్మాట్ లో ఇరవై ఎనిమిది మ్యాచ్ల తర్వాత ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. దాదాపు మూడు వందల ఎనభై నాలుగు రోజులకు టెస్టుల్లో తొలి డ్రా నమోదైంది. దీంతో మూడు వందల డెబ్బై ఏడు రోజులతో ఉన్న రికార్డు తుడిచిపెట్టుకుపోయింది. పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బైల మధ్య మూడు వందల డెబ్బై ఏడు రోజుల తర్వాత తొలిసారి ఈ టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఫ్లాట్ గా ముగిసిన సూచీలు, స్టాక్ మార్కెట్ పై హిండెన్బర్గ్ ఆరోపణల ఎఫెక్ట్. ఇలాంటి వార్తలను బిజినెస్ న్యూస్ లో చూద్దాం. ఫ్లాట్ గా ముగిసిన సూచీలు, దేశీయ మార్కెట్లో సూచీలు ఫ్లాట్ గా ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు ఉన్నప్పటికీ హిండెన్బర్గ్ అదానీ వ్యవహారం మరోసారి చర్చకు రావడంతో ఆ ప్రభావం సూచీలపై పడింది. ఆరంభంలో దీని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పటికీ తర్వాత సూచీలు కోలుకుంటున్నాయి. ముఖ్యంగా Infosys, H D F C bank, Axis bank షేర్లలో కొనుగోళ్లు సూచీలకు దన్నుగా నిలిచాయి. ఆఖర్లో కాస్త అమ్మకాల ఒత్తిడి కారణంగా సూచీలు ఫ్లాట్ గా ముగిశాయి. గౌతమ్ అదానీ సెబీ చీఫ్ మాధవిపై అమెరికాకు చెందిన స్టార్ షట్ల హిండెన్బర్గ్ ఆరోపణల ప్రభావం మార్కెట్లపై కనిపించింది. అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్స్ లో సెబీ చైర్పర్సన్ మాధవిపురికి వాటాలు ఉన్నాయని హిండెన్బర్గ్ ఆరోపణలు చేయగా, ఈ ఆరోపణల ప్రభావం సోమవారం ఉదయం స్టాక్ మార్కెట్స్ పై స్పష్టంగా కనిపించింది. దీంతో అత్యధికంగా అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ పేరు పదిహేడు శాతం మేర నష్టాల్లో కొనసాగుతోంది. అదానీ టోటల్ గ్యాస్ పదమూడు పాయింట్ మూడు తొమ్మిది శాతం, ఎన్డీటీవీ పదకొండు శాతం, అదానీ పవర్ పది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం చొప్పున నష్టాలను చవిచూశాయి. ఇది ఇవాల్టి Fatafat forty. Keep watching H M T V.